జై జై సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మానందగిరి సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మ విద్యా మహోదది పూర్వార్థము. ఈ గ్రంథ రచయిత శ్రీమత్ పరమహంస పరివిరాజికాచార్యవర్య జగద్గురు శ్రీ బ్రహ్మానందగిరి స్వాముల వారు. నిన్నటి రోజున మనకి నిన్నటి భాగంలో ఏం చెప్పారు? బ్రహ్మజ్ఞాని చేసినటువంటి కర్మ అంటే ప్రారబ్ధ కర్మలోని ఆ కర్మల్లో పుణ్యకర్మలు ఎవరికి వెళ్తాయి, పాపకర్మలు ఎవరికి వెళ్తాయి, ఆగామి సంచిత ప్రార కర్మలు ఎలా నశించిపోతాయో మనకి నిన్న భాగంలో తెలిపారు. అయితే ఇప్పుడు ఏమంటున్నారంటే, ఈ అది బ్రహ్మజ్ఞాని చేసే పాపకర్మలేమో జ్ఞానిని నిందించిన వారికి వెళ్ళిపోతాయి, పుణ్యకర్మలేమో జ్ఞానిని పూజించి ఆ స్పర్శని అందుకున్నటువంటి వారికి, పొగిడినటువంటి వారికి ఆయన చేసే పుణ్యమంతా వాళ్ళకి వెళ్తుందని చెప్పారు. అయితే ఇలాగా బ్రహ్మజ్ఞాని సంచిత ఆగామి కర్మలు నివృత్తి అయి శరీరము ఉండు వరకు ప్రారబ్ధ కర్మములు అనుభవించుచు దానికి సాక్షి మాత్రుడుగా ఉండును. ఇక ఈ పుణ్య పాప మిశ్రములకు సంచిత ఆగామి ప్రారబ్ధ కర్మములు మనోవాక్కాయములను త్రివిధ కర్మములచే చేయబడుచున్నవి. ఏమన్నాడు? ఈ ప్రారబ్ధ కర్మలంట మనసు వల్ల, వాక్కు వల్ల, దేహము వల్ల త్రివిధ కర్మములచే చేయబడుచున్నవి. కానీ ఈ కర్మలకు ఆత్మ ఎప్పటికీ కర్త కాదు. అయితే శిష్యుడు అంటున్నాడు, అయ్యా లోకంలో మానవులు నేను ఈ కర్మాన్ని చేశానని చెప్పుచుండితే కర్మ కర్త ఆత్మయే అవును కదా, అంటే నేను ఈ కర్మ చేస్తున్నానని చెప్తున్నాడు కదా మానవుడు, మరి కర్మ కర్త రెండు ఆత్మే అవ్వాలి కదా అంటున్నాడు. అప్పుడు గురువు గారు అంటున్నారు, బిడ్డ ఆత్మ నిర్వీకారము అసంగము, దేనితో సంగించదు. మనకింతకు ముందలు చెప్పారు, ఏది? శ్రీమత్కారుణికం మహాగుడినిధం పూర్ణ ప్రభాభాసం నిర్ద్వంద్వం నిరపేక్ష కామమూలం నిస్సాంగమాధ్యం విభుం నిర్ముక్త కర్మాధికం. అంటే ఈ నిర్ముక్త కర్మాధికం అంటే ముక్తుడైనటువంటి వాడు నిర్మలంగా ఉంటాడు, ఈ కర్మలన్నీ ఈ శరీరం చేస్తుందని మన గురుగీతలో చెప్పారనమాట. అదే ఇక్కడ చెప్తున్నాడు, ఆత్మ నిర్వీకారము అసంగము, అది ఏ కర్మమునకు కర్త కాదు, ఏ కర్మ ఫలమునకు భోక్త కాదు. దేహము మొదలు అంతఃకరణ పర్యంతముగా గల సంఘాతము జడమగుటిచే. చూసావా, అంతఃకరణ మొదలు అంటే అంతరేంద్రియాలు కానించి కర్మేంద్రియాల వరకు కూడాను ఇది జడమవటం వలన ఈ సంఘాతం అంటే ఈ శరీర ఇంద్రియ సంఘాతమంతా కూడా జడమగుట వలన దాని యందు కర్తృత్వ భోక్తృత్వములు సంభవింపవో ఈ దేహమందు. చిదాత్మ తన యందతీస్తమై, చిదాత్మ అంటే జీవుడు, ఈ ఈ అధ్యస్థమయ్యి అంటే ఈ శరీరానికి తదాత్మమై రెండు కలిసిపోయి ఈ శరీరమే నేను అని ఈ చిదాత్మ అనమాట. చిదాత్మ తన యందు అధ్యస్థమైన అంతఃకరణమునందు ప్రతిఫలించుచున్నది. ఎలా? ఇప్పుడు సత్వరూపంలో ఉన్నాడు భగవంతుడు. చిత్తు అనే చిదాత్మ ఈ అంతఃకరణం మీద పడేటప్పటికి ఈ అంతఃకరణ కదిలిక తానంతలో అది కదులుతుంది. ఆ శక్తిని ఆపాదన చేసుకొని అది చెప్తున్నాడు. అది అధ్యస్థమే అంతఃకరణమునందు ప్రతిఫలించుచున్నది. ఆ ప్రతిబింబమునకు ఆభాసుడని పేరు. అంటే అది సొంతంగా భాసు అంటే ప్రతిఫలించదు, అది దానికి తనకు తానుగా ప్రతిఫలించదు, ఆత్మ సత్తాతో అది ప్రతిఫలించిందనమాట. ఆ సాభాస అంతఃకరణమున నేనడే అహంవృత్తి ఉదయించుచున్నది. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇది ఒక ఇనపగుండు ఉంది. ఇనపగుండు అది అగ్నిలో పడితే ఎలా ఉంటుంది? అది అగ్నిగుండులా కనబడుద్ది. అలాగా ఆత్మ పక్కనే ఉన్నటువంటి ఈ ప్రతిబింబ చైతన్యం ఏమైందంటే అసలైనటువంటి నిర్వీకారాత్మ అలాగే ఉంది. దాని యొక్క ఆ వెలుగుని ఆపాదన చేసుకొని ఆ అంతఃకరణం మీద పడి అది ప్ర ప్రతిఫ ప్రతిఫలించి దానికి అహం పుట్టిందే తప్ప ఆత్మకు అహంకారం లేదంటున్నారు. అలాగా అది అహంవృత్తి ఉదయించి ఆ అహంకారమే మనోవాక్కాయములని త్రివిధ కరణములతో కూడి పుణ్య పాప మిశ్ర మిశ్రమ రూపములకు సమస్త కర్మలు ఆచరించుచు కర్తయను ఆ కర్మఫలం అనుభవించుచు భోక్తయను అగుచున్నది. నేను చేశానంటుంది, అనుభవించినప్పుడు నాకు ఏ నేనే అనుభవిస్తాను అంటుంది. అజ్ఞానులు ఈ విషయమును ఎరుగక అహంకారానిష్టములగు కర్తృత్వ భోక్తృత్వాదులు ఆత్మనిష్టములని భ్రమించుచున్నారు. అంటే ఈ అజ్ఞానం వలన వీళ్ళేంటంటే ఇవన్నీ ఆత్మే కానీ నేనేం చేయలే చేయడం లేదనుకుంటున్నారు. కానీ ఈ చిదాత్మ రూపమైన ఆభాస మాయే ఈ అన్నిటికీ కారణం కానీ ఆత్మ నిర్వీకారము. ఇక సూర్యుడు అంటే దీనికి విచారణ చెప్తున్నాడు. సూర్యుడు మలినత్వాది దోషములతో కూడిన నీటి కొండల యందు, అంటే మలినత్వాది అంటే మురుగునీరుంది, అలాగే ఆ అందులో ఉన్నటువంటి నలకలు అలాగా ఉండే అదొక నీరు, అలాగా మలినత్వాది నీటి కుండలే కుండల యందు ప్రతిఫలించినప్పుడు, అంటే సూర్య ప్రతిబింబము ఆ కుండల్లో పడినప్పుడు ఆ జలము యొక్క మలిన చలనత్వాది దోషములను సూర్యుడు పొందినట్లు అజ్ఞానులు భావిస్తున్నారు. అంటే ఇప్పుడు ఈ శరీరం అనే కుండయందు ఆ సూర్యుడి యొక్క ప్రతిబింబము ఇందులో ఉండి అది కూడా ఏమీ అంటించుకోవడం లేదు. ఆ ప్రతిబింబమైన చిదాత్మ కూడా అంటించుకోవడం లేదు. ఆ యొక్క శక్తి వలన ఏంటంటే ఇనపగుండు అగ్నిగుండుగా మారినట్టు ఈ అంతఃకరణం శక్తి స్వరూపం అయిపోయి అదే అహంవృత్తితో ప్రవర్తిస్తూ ఉన్నదనమాట.
మరిక ఇది ప్రవర్తిస్తుంది కానీ ఆ చిదాత్మ స్వరూపమైన దానికి ఏది అంటడం లేదు. అలాగేమంటున్నాడు, ఈ అజ్ఞానులాగా భావించినట్టు వాస్తవుగా ఆ మలిన చలనత్వాది దోషములు అందులో ప్రతిబింబంలోనికే అంటనప్పుడు అందులో ఉన్న ప్రతిబింబమైన ఈ చిదాత్మ స్వరూపమైనటువంటి చిత్తుకి అంటదు. కానీ ఆ చిత్తుని ఈ అంతఃకరణం ఆపాదన చేసుకొని ఇది కదలిక కలిగి ఈ ఇనపగుండు అగ్నిగుండు అయినట్లుగా ఈ మనసు శక్తిని సంపాదించుకొని నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను అహంవృత్తిని అది పొందింది. కానీ ఈ చిదాత్మ రూపమైనటువంటి దానికి అంటలేదు. ఎలా అంటే మలినమైన నీటిలో సూర్య ప్రతిబింబం పడితే నీరు మలినమైంది కానీ ఆ ప్రతిబింబానికి ఏ మలినము అంటలేదు. అలాగనమాట. అలాగా ప్రతిబింబమునకే అంటున్నప్పుడు నిజబింబమైన సూర్యునికి ఎట్లు అంటును? మరి ఆత్మకేదా కర్తృత్వం భోక్తృత్వం అంటున్నారు, ఈ దాని ప్రతిబింబమైన జీవుడికే అంటున్నప్పుడు ఇక ఆ పైన ఉన్నటువంటి నిర్వీకారమైన అసంగమైనటువంటి ఆత్మకి ఇవేమంటుతాయి? అంటవు. అందుకే నిర్ముక్త కర్మాధికం అని చెప్పాడు గురుగీతలోని. అలాగే ఇంకెట్లంటును, సూర్యుని వాస్తవ స్వరూపము ఎరుగని అజ్ఞానులు జలము యొక్క మలిన చలనత్వాది దోషములు దోషములు సూర్యునియందు ఆరోపించి సూర్యుడు మాలిన్యముగా ఉన్నాడని చలించుచున్నాడని తలస్తున్నారు. చూసారా, అంటే సూర్యుడికి ఏ మలినము లేదు, కుండలో ఉన్న ప్రతిబింబానికే మలినం అంటున్నప్పుడు ఆ ఈ ప్రతిబింబమైన ఆ నిర్వీకారం ఉన్న సూర్యుడికి ఎలాగంటుంది ఈ ప్రతిబింబానికి అంటున్నట్లు? కానీ అజ్ఞానులైనటువంటి జ్ఞానాన్ని ఎరగినటువంటి వారు ఆత్మే అన్నిటినీ కర్తృత్వము భోక్తృత్వము వహిస్తుంది, మాకేమి అంటదని అజ్ఞాన కాలంలో వాళ్ళు అలా అంటున్నారు. ఈ మానవులు సూర్య ప్రతిబింబాన్ని చూసి ఈ మలినం అంటిపోతుంది సూర్యుడికి అనుకుంటున్నారు. కానీ విచారణ చేస్తే అసలు ప్రతిబింబానికే లేని మాలిన్యము అసలు సూర్యుడికి ఎలా వస్తుంది? అలాగ అజ్ఞానంలో అలా అనుకుంటున్నారు. అట్లే ఆత్మ యొక్క వాస్తవ స్వరూపమును ఎరగని అజ్ఞానులు అహంకారమునందున్న కర్తృత్వ భోక్తృత్వాదులు ఆత్మయందు ఆరోపించుచున్నారు. నేను చేస్తున్నాను నేను చేస్తున్నాననే మా మాలిన్యం అంతా కూడా ఎరగలేక దానికి ఆరోపిస్తున్నారు. కనుక ఇవి ఆత్మకు ఆగంతకములే అగును. ఇవన్నీ ఆత్మకి ఇవేమీ అంటవు. ఆగంతకములే అంటే దాంతవరకు చాలా ఆత్మ ఏమీ చేయడం లేదు, చేసేదంతా ఈ శరీరమే. కానీ స్వాభావికములు కావు. ఒకవేళ కర్తృత్వ భోక్తృత్వాదుల ఆత్మకు స్వాభావికములని తలంచినచో వాని నివృత్తి కొరకు ఎవరునూ ప్రయత్నింపరాదు. ఒకవేళ నిజంగా ఆత్మకి స్వాభావికమే ఏది, నేను చేస్తున్నాను నేను చేయట్లేదు అంత ఎంతని ఆత్మ ఒకవేళ స్వాభావికంగా దాని కూడా అయితే నువ్వు నివృత్తి చేస్తే మాత్రం పోతుందా? దాని నివృత్తి కోసం నువ్వు ఏదైనా చేస్తే అవుతుందా? ఎందుకంటే ఆత్మ స్వయం శక్తి, స్వయం శక్తితో వచ్చినటువంటి అవి పోయినప్పుడు ఇంకా ఆత్మతో ఈ శరీరం పోతే ఇది పోవాలి, అది ఎప్పుడు పుడుతూ చస్తూ పుడుతూ చస్తూనే ఉండాలి.
కానీ ఆత్మకి ఆగంతుకం కనుకనే బ్రహ్మజ్ఞాని తన స్వరూప స్థితిని తెలుసుకున్నప్పుడు అది నిర్వీకారం అయ్యే ఉన్నదని ఎరగగలుగుతున్నాడు. ఒకవేళ దానికి ఆగంతుకమైతే ఈడు ఎలా ఎరుగుతాడు? ఎరగలేడు. ఇక బ్రహ్మజ్ఞానం అనరు దాన్ని. అందుకే దీని కొరకు ఎవరు ప్రయత్నింపరాదు. మోక్ష అపేక్ష గలవారందరూ ప్రయత్నించుతున్నారు కనుక స్వాభావికములని చెప్పకూడదు. అంతేకాక స్వాభావికమనగా ఆత్మస్వరూపమగు స్వాభావికమనగా స్వరూప మగును, అవి అవి స్వరూపంగానే ఉంటాయి అన్నమాట. స్వరూపమగును స్వరూప నాశము కొరకే మూ ఎవ్వరు ఏ మూర్ఖుడును ప్రయత్నింపడు. అంటే తన స్వరూపాన్ని నాశనం చేసుకోవడం ప్రయత్నిస్తాడా? ఒకవేళ ఎవడైనను ప్రయత్నించి స్వాభావిక ధర్మములను నివృత్తి చేయదలచినచో అతడే లేకపోవలేను. స్వాభావికమైనటువంటి ధర్మాన్ని లేకుండా చేద్దామంటే ఏమవుతుంది? తానే లేకపోతాడు. యథార్థమైన మాట. తనను తాను విచారణ చేసి తాను ఎక్కడి నుంచి వచ్చాను, తన మూలం ఏంటని విచారణ చేసి తన కర్మలన్నీ తీసేయాలంటే అదే అయ్యి ఉన్నాడు కనుక ఇక మొత్తం తానే లేకపోవాలి. కనుక కర్తృత్వ భోక్తృత్వాదులు ఆత్మకు స్వాభావికములు కావు. ఎందుకంటే ఎలాగా లేకపోవాలి? ఎందుకంటే ఆత్మకి ఏమీ లేవు కదా. అవి నివృత్తి చేద్దామని విచారణ చేసినోడు ఏం చేస్తాడు? తాను లేకుండా పోతాడు. అందువల్ల తాను లేకుండా పోవాలే కానీ అవి లేకుండా పోవని చెప్తున్నాడు. సరే, ఈ భాగం ఇంతటితో ముగిస్తూ మళ్ళా రేపటి భాగంలో కలుసుకుందాం. జై జై.